అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు చివరి భాగం. రచయిత రూప గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, కథకి హైప్ ఇవ్వండి. నేను ఆఫీస్కి వెళ్తాను, ఏమైనా అర్జెంట్ అయితే కాల్ చేయి. సరే అని ఆకాష్ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి అంటాడు టై కట్టుకుంటూ. గీత కిరణ్ల విషయం ఇంట్లో ఎప్పుడు మాట్లాడతావు? టై కట్టుకున్న వాడల్లా ఆగి, గీతకు ఒక మంచి సంబంధం చూశాను, అబ్బాయి తరపున వాళ్ళు ఈవినింగ్ వస్తారు అని అంటాడు. షాకింగ్గా చూస్తుంది భూమి. ఏంటి ఆకాష్ నువ్వు మాట్లాడేది? గీతకి వేరే అబ్బాయితో పెళ్ళేంటి? కిరణ్ ఇప్పుడు చాలా మారిపోయాడు. తనకి గీత అంటే చాలా ఇష్టం, అలానే గీతకి కిరణ్ అంటే ఇష్టం. ఇది ఎంత తెలిసాక కూడా వేరే అబ్బాయితో పెళ్లి చేయడం ఏంటని అడుగుతుంది భూమి. నిజమే, అది నువ్వు నేను అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళిద్దరూ కూడా అనుకోవాలి. గీత ఇప్పుడు మీ నాన్నకి ఇష్టమైన పనే చేయాలనుకుంటోంది. ప్రేమించినప్పుడు పేరెంట్స్ గుర్తురాని గీతకి ఇప్పుడు గుర్తుకొచ్చారు. మీ నాన్న ఓకే అంటేనే పెళ్లి చేసుకుంటుందంట, లేకపోతే లేదని అంటుంది. గీత నిర్ణయానికి కిరణ్ కూడా సరే అని అన్నాడు. ఇప్పుడు ఫారెన్ వెళ్ళడానికి కూడా రెడీ అయ్యాడు. నిజమా? ఎస్, కానీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ప్రేమని బయట పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఇద్దరు ఆలోచించి కాకుండా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాళ్ళకి ఒక లెసన్ నేర్పించాలి. కానీ ఆకాష్ మాట బయటకు వచ్చేలోపే భూమి పెదాలు ఆకాష్ చెయ్యి మీద పెట్టి, నువ్వు వీటి గురించి ఆలోచించి టెన్షన్ పడకు, నీ హెల్త్ చూసుకో, నేను డీల్ చేస్తానంటాడు. అని అతని చేతి వేళ్ళు తీసేసి పెదాల మీద చిన్న కిస్ ఇస్తుంది. ఓకే, డాక్టర్ వచ్చి చెక్ చేశాక నాకు కాల్ చేయి. సరే, have a good day అని అంటుంది. అని బ్యాగ్ తీసుకొని కిందకు వస్తాడు. కింద అందరూ కూర్చొని ఉంటారు. బ్రేక్ఫాస్ట్ కని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మామ్ అని పిలుస్తాడు. ఒక్క నిమిషం కన్నా అని కస్తూరి వేడివేడి పెసరట్టు తెచ్చి ప్లేట్లో పెడుతుంది. ఆకాష్ బాబు, మేము ఇంకా ఇంటికి వెళ్తామని అడుగుతాడు భాస్కర్రావు. కొన్ని రోజులు ఉండి వెళ్ళండి అంకుల్. లేదు బాబు, అమ్మాయి ఇంట్లో ఎక్కువ రోజులు ఉండటం కరెక్ట్ కాదు. పైగా వచ్చి చాలా రోజులే అయ్యింది. అక్కడ ఇల్లు ఎలా ఉందో ఏంటో. సరే అంకుల్ వెళ్ళండి, కానీ ఈ రోజొద్దు, రేపు వెళ్ళండి. ఈవినింగ్ పెళ్లి వాళ్ళు వస్తున్నారంటాడు. అర్థం కాక భాను భాస్కర్రావు అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటారు. పెళ్లి వాళ్ళు వస్తున్నారా? ఎందుకు బాబు? అంకుల్, మీ పర్మిషన్ లేకుండా నేను ఒకరికి మాట ఇచ్చాను. నా మాట మీద మీకు గౌరవం ఉంది అని. అయ్యో అదేంటి బాబు అలా అంటావు, నువ్వు ఏది చేసినా మా కోసమేగా అని అంటాడు. అందుకే అంకుల్, నేను నా ఫ్రెండ్ అయిన శరత్కి గీతకి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నానని అంటాడు భాస్కర్రావు. ధనుంజయ్ అప్పుడే రూమ్లో నుంచి వచ్చిన గీత, ధనుంజయ్తో ఫైల్స్ చెక్ చేస్తున్న కిరణ్, కిచెన్లో ఉన్న సునీత అందరూ ఆశ్చర్యంగా ఆకాష్ని చూస్తారు. ఏంటి బాబు మీరంటోంది అని అంటాడు భాస్కర్రావు. అవును అంకుల్, మొన్న గీతని శరత్ చూశాడంట, తనకి బాగా నచ్చింది, నాతో చెప్పాడు. నేను సరే అన్నాను. చాలా మంచి అబ్బాయి, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. పైగా ఇక్కడే ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ రన్ చేయాలనే ప్లాన్లో కూడా ఉన్నాడు. త్వరలో పనులు కూడా స్టార్ట్ చేస్తాడు. అందుకే ఈవినింగ్ రమ్మన్నాను. మీకేమైనా ఇబ్బంది అయితే చెప్పండి అని అంటాడు. అయ్యో ఇబ్బంది ఏమీ లేదు బాబు, కానీ గీతని కూడా ఒక మాట అడిగితే మంచిది కదా అని. దాంట్లో ఏముంది, ఇప్పుడే అడుగుతాను. గీత గీత అని పిలుస్తాడు ఆకాష్. ఆ బావా అని తన ముందుకు వచ్చి నిలబడుతుంది గీత.
నేను చూసిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని సూటిగా అడుగుతాడు. గీత ఒక్క నిమిషం కిరణ్ వైపు చూస్తుంది. కానీ కిరణ్ మాత్రం ఏమీ పట్టనట్లుగా ఫైల్ వైపు చూస్తాడు. అతని మీద కోపంతో ఇష్టమే బావా అని అంటుంది. నువ్వెవరిని ఇష్టపడలేదుగా, ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నా చెప్పు అని అంటాడు. మళ్ళీ కిరణ్ వైపే చూస్తుంది. ఫైల్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు కిరణ్. అలాంటిదేమీ లేదు బావా, మీకు నాన్నకి ఏది మంచిదైతే అదే చేయండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది గీత. కానీ కూతురు బాధ అర్థం చేసుకున్న భాస్కర్రావు బాబు అని అంటాడు. గీత కూడా ఇష్టమేనంట అంకుల్. ఈవినింగ్ వాళ్ళు వస్తారు. మీకేమైనా మాట్లాడాలి అంటే వాళ్ళతో మాట్లాడండి. అబ్బాయి కట్న కానుకలకి వ్యతిరేకం, పెళ్లి కూడా వాళ్ళు గ్రాండ్గా చేస్తామని అన్నారు. ఒకే ఒక్క కొడుకు. సరే అంకుల్, నాకు ఆఫీస్కి టైం అవుతోందని హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోతాడు ఆకాష్. ఆ 10 నిమిషాలు అక్కడ ఏం జరిగిందనేది ఎవ్వరికీ తెలియలేదు. అందరిలో మౌనం. బయటకొచ్చిన ఆకాష్కి బైక్ మీద కూర్చొని ఉన్న కిరణ్ కనిపిస్తాడు. కిరణ్ అని పిలుస్తాడు. ఆ ఆకాష్ అని వెనక్కి తిరిగి చూస్తాడు. నేను తీసుకున్న నిర్ణయం నీకు బాధ కలిగించిందని తెలుసు, కానీ అని చెప్పబోతూ ఉంటే నువ్వు కరెక్ట్గానే చేశావు ఆకాష్. ఇప్పుడు గీత మనసులో నేను లేను, తనకి నచ్చిందే చేయి. అలానే నేను ఫారిన్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. నువ్వే ఎలా అయినా డాడీని ఒప్పించాలి. నో ప్రాబ్లం, నేను చూసుకుంటా అని అంటాడు. Thanks Akash అని ఇద్దరూ ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అమ్మా గీత అని రూమ్ లోపలికి వస్తాడు భాస్కర్రావు. ఆ నాన్న అని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ తండ్రినే చూస్తుంది. తల్లి, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని అడుగుతాడు. ఆ నాన్న ఇష్టమే. నువ్వెవరినైనా ఇష్టపడితే చెప్పు తల్లి అని అంటాడు కూతురు మనసు తెలిసి. లేదు నాన్న, నేనెవరినీ ఇష్టపడలేదు. అది కాదు తల్లి. నాన్న, బావ ఏది చేసినా మన కోసమే, మన మంచి కోసం ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాడు. అలాంటిది ఆయన మాటకి గౌరవం ఇవ్వకపోతే ఎలా చెప్పు? ఈరోజు నేను కాకపోయినా రేపైనా పెళ్లి చేసుకోవాలి కదా. మంచి అబ్బాయి, మంచి ఫ్యామిలీ అంటున్నారు. మీరు ఇంకేం ఆలోచించకండి నాన్న. నాకు కాలేజ్కి టైం అవుతోంది, నేను వెళ్తున్నానని బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చేస్తుంది గీత. బయటకు వచ్చిన భాస్కర్ రావుకి ఏం చేయాలో అర్థం కాక భూమి రూమ్కి వెళ్తాడు. అప్పటికే భానుగారు విషయం అంతా భూమికి చెప్తారు. పక్కన మహా కూడా వింటూ ఉంటుంది. భూమి భూమి అని లోపలికి వస్తారు భాస్కర్రావు. ఆ నాన్న, అమ్మ గీత పెళ్ళికి ఓకే అన్నది. అదే కదా నాన్న మనకు కూడా కావాల్సింది. అది కాదమ్మా, గీతకి కిరణ్ అంటే ఇష్టం నాకు తెలుసు నాన్న అంటుంది. ఏంటండి మీరనేది అని భాను షాకింగ్గా అడుగుతుంది. అవును భాను. నాన్న మీరు కంగారు పడకుండా ఇలా రండి అని ఆకాష్ తనతో చెప్పిందంతా భాను గారికి, భాస్కర్రావుకి, మహాకి చెప్తుంది. ఊపిరి పీల్చుకుంటారు ముగ్గురు. కానీ మీరు ఈ విషయం బయట పెట్టకండి అని అంటుంది. సరే అని అంటారు. Thanks భూమి, నా తలభారాన్ని కూడా దించేశావని డోర్ దగ్గర అంతా వింటున్న దివాకర్ అంటాడు. అంకుల్ మీరు ఏం చెప్పమంటావు తల్లి, ఆకాష్ ఇచ్చిన షాక్కి తేరుకోలేకపోయాను. నిన్ను హెల్ప్ అడుగుదామని వచ్చాను. నువ్వే సొల్యూషన్ చెప్పేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. ఈ విషయం చెప్పి సునీతకి చెప్పాలి అని అంటాడు. సరే అంకుల్, కానీ కిరణ్కి గీతకి తెలియనివ్వకండి. సరే అమ్మా అని అంటాడు. కిరణ్కి గీతకి తప్ప అందరికీ ఇది ఆకాష్ ప్లాన్ అని తెలుస్తుంది. అలానే గీత కిరణ్ ఒకరినొకరు ఇష్టపడుతున్న విషయం కూడా తెలుస్తుంది. ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చిన గీత బ్యాగ్ పక్కన పెట్టి సోఫాకి తల ఆనించి ఆలోచిస్తుంటుంది. ఇంతలో భానుగారు, సునీత, కస్తూరి గీత రా అమ్మ త్వరగా రెడీ అవ్వు అని అంటారు. ఎందుకు అని అడుగుతుంది. అదేంటి తల్లి, పెళ్లివారు వస్తున్నారని ఆకాష్ బాబు చెప్పాడుగా అని అంటుంది భాను. రోజంతా కిరణ్ గురించి ఆలోచించిన గీత అసలు విషయం మర్చిపోయింది. ఏంటే అలా ఆలోచిస్తున్నావు, మర్చిపోయావా? ఉదయం మీ బావగారు చెప్పింది గుర్తులేదా? లేదు లేదమ్మా, గుర్తుంది. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంది. ఆ అమ్మ అని లోపలికి వెళ్తుంది. ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అరగంట తర్వాత వచ్చిన గీతకి మహాగారు కస్తూరి దగ్గర ఉండి రెడీ చేస్తారు. వదిన, ఈ నగలు గీతకు బాగుంటాయి పెట్టనా అని అంటుంది సునీత. ఆ సునీత రా రెడీ చేద్దాం అని సునీతని గీత దగ్గర వదిలి మహా కరుణకి స్వీట్స్ తెమ్మన్నాను తెచ్చిందా ఆ అని అడుగుతుంది. ఏమో వదిన వెళ్ళి చూద్దాం పద అని బయటకు వచ్చేస్తారు కస్తూరి మహా. ఒక్కొక్క నగ గీతకి పెడుతూ ఉంటుంది సునీత. ఆంటీ నా మీద మీకు కోపంగా ఉందా? ఎందుకు గీత? కిరణ్ని అని అంటూ ఆగిపోతుంది. నా కోడలవుతావని ఎన్నో కలలు కన్నాను, కానీ ఆ దేవుడు అలా రాయలేదు. పైగా నీకు కిరణ్కి మధ్య ఏం జరిగిందనేది మీకే తెలియాలి. కిరణ్ కూడా మూవ్ ఆన్ అవ్వాలని ఫారెన్ వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాడు. ఏంటంటే మీరు మాట్లాడేది? అవును గీత, ఏం జరుగుతుందో ఏంటో. ఒక విషయం చెప్పు గీత, కిరణ్ అంటే మీకు నిజంగా ఇష్టం లేదా? ఆలోచనలో పడుతుంది గీత. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నీకు నువ్వు ప్రశ్నించుకో. ఒక్కసారి అమ్మాయికి మూడు ముళ్ళు పడితే ఇంకా ఎంత చేసినా లాభం లేదు గీత. మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని పెళ్ళైతే చేసుకోగలం, కానీ సుఖంగా అయితే ఉండలేం. నీకు తెలియని విషయం అయితే కాదు అని తనని ముందుకు తిప్పి చేత్తో మెటికలు విరిచి కాటుక చేయి వెనక పెడుతుంది సునీత. సునీత మాటలకి ఏం చేయాలో అర్థం కాలేదు గీతకి. ఏడవుతూ ఉండగా పెళ్లి వాళ్ళని తీసుకుని ఆకాష్ వస్తాడు. అందరూ హాల్లోనే కూర్చొని ఉంటారు. 10 నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత భాస్కర్రావు భాను వెళ్ళి అమ్మాయిని తీసుకునిరా అని అంటాడు. ఆ అండి అని రూమ్లోకి వచ్చిన భాను బెడ్ మీద కూర్చొని ఏటో చూస్తున్నా గీత దగ్గరికి వెళ్ళి గీత అని పిలుస్తుంది. ఆలోచనల నుంచి తేరుకొని ఆమా అని అంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చారా అని అంటుంది. కాలు ముందుకు వెయ్యాలంటే భయంగా ఉంది గీతకి. రా అమ్మా అని భానుగారు గీతని తీసుకుని హాల్లోకి వస్తారు. రా గీత ఇక్కడ కూర్చో అని ఆకాష్ చెప్తాడు. నేరుగా వచ్చి ఆకాష్ దగ్గరే కూర్చుంటుంది. చూడమ్మా, నువ్వు పాత తరం అమ్మాయిలా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. మన పెళ్లి చూపులు ఇవన్నీ కూడా జస్ట్ ఫార్మాలిటీస్ అంతే. నువ్వు నార్మల్గా ఉండు అని పెళ్లి కొడుకు తండ్రి గిరిధర్ అంటాడు. అవును గీత, మీ వాళ్ళతో ఎంత ఫ్రీగా ఉంటావో మాతో కూడా అంతే ఫ్రీగా ఉంటే మనం త్వరగా ఫ్రెండ్స్ అయిపోవచ్చని పెళ్లి కొడుకు తల్లి సునంద అంటుంది. అని మాత్రమే సమాధానం ఇస్తుంది గీత. గీత, నీకు అబ్బాయి నచ్చాడా అని అడుగుతాడు ఆకాష్. దించిన తల ఎత్తకుండా ఆ అని సమాధానం చెప్తుంది. చూడకుండా మీకు నేను నచ్చేశానా అని అంటాడు శరత్. చేతులు నలుపుకుంటుంది గీత. ఒకసారి చూడు గీత అని అంటాడు ఆకాష్. చిన్నగా తలెత్తిన గీతకి అప్పుడే ఇంట్లోకి వస్తున్న కిరణ్ షూ సౌండ్కి అటువైపు చూస్తుంది. కిరణ్ గీత కళ్ళు ఒక్కసారిగా కలుసుకుంటాయి.
గీత నిన్నే అబ్బాయి నచ్చాడా అని మళ్ళీ ఇంకోసారి అడుగుతారు ఆకాష్. కిరణ్ నుంచి చూపులు దించేసి ఆ బావా అని సమాధానం ఇస్తుంది. మా గీతకు అబ్బాయి శరత్ నచ్చాడు. మీకు అన్నీ ఓకే అయితే మనం నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకుందాం అని అంటాడు ఆకాష్. ఆ మాటలు వింటున్న కిరణ్కి ప్రాణాలు పోయినట్టుగా అవుతుంది. ఏం చేయాలో తెలియక వచ్చినవాడు అలానే బయటికి వెళ్ళిపోయాడు. అతన్ని గమనించిన గీత కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ముహూర్తం ఇంకెందుకు ఆకాష్? ఈ రోజు దివ్యంగా ఉంది, తాంబూలాలు మార్చుకుందాం ఏమంటారు? భాస్కర్ అంకుల్ మీకు ఓకేనా అని అడుగుతాడు. నాదేముంది ఆకాష్, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అంటాడు. రెండు కుటుంబాలు తాంబూలాలు మార్చుకొని కాసేపు మాట్లాడుకొని శరత్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. రూమ్లోకి వచ్చిన గీత డోర్ వేసుకొని పరిగెడుతూ బెడ్ మీద బోర్లా పడుకొని ఏడుస్తుంటుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ పనుకుంటుంది. నైట్ 9 అవుతుండగా అందరూ డిన్నర్ ఫినిష్ చేసుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లోకి వచ్చిన ఆకాష్ భూమిని చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మేడం అంతగా ఆలోచిస్తున్నారని అడుగుతాడు. ఆలోచన నుంచి తేరుకొని మీరెప్పుడు వచ్చారని అడుగుతుంది. ఇప్పుడే వచ్చానులే అని డోర్ క్లోజ్ చేసి భూమి దగ్గరికి వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అంతగా? ఏం లేదు ఆకాష్, గీతా కిరణ్ల గురించే. అసలు వాళ్ళు బయటపడతారా? ఒకవేళ వాళ్ళ ప్రేమని బయట పెట్టకపోతే అని కొంచెం కంగారుగా అంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళ ఇద్దరిని నేను గమనించానుగా. ఒకరినొకరు వదులుకోలేనంత ప్రేమ ఉంది. ఎక్కువ రోజులు అలా ఉండలేరు. నువ్వు ఆలోచించకుండా పడుకో అని అంటాడు. అని అతని భుజం మీద తల పెట్టుకుని నిద్రపోతుంది భూమి. కరెక్ట్గా 3 అవుతూ ఉండగా కిరణ్ నుంచి గీతకు ఫోన్ వస్తుంది. కళ్ళు భారంగా ఉన్నా లేచి లిఫ్ట్ చేసి హలో అంటుంది. పైకి రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. గట్టిగా ఊపిరి పీల్చుకొని ఫేస్ వాష్ చేసుకుని ఆఫ్టర్నూన్ కట్టుకున్న అదే చీరలో పైకెళ్తుంది. అప్పటికే కిరణ్ వచ్చి గీత కోసం వెయిట్ చేస్తుంటాడు. ఆమె మువ్వల సౌండ్కి వెనక్కి తిరుగుతాడు ఆకాష్. కింద నుంచి పైన వరకు అలాగే చూస్తుండిపోతాడు. ఫస్ట్ టైం ఆమెను చీరలో చూస్తున్నాడు. చేతికి నిండా గాజులు, బుట్టకమ్మలు, లైట్గా వేసిన మేకప్. బాగా ఏడవడం వల్ల కళ్ళు బుగ్గలు కొంచెం ఉబ్బున్నాయి. మెస్సీగా ఉన్న హెయిర్, పూలన్నీ వాడిపోయి ప్రాణం లేనట్టుగా ఉన్నాయి. ఎందుకు పిలిచావని ఆమె నోటి నుంచి మాట. మార్నింగ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను. ఒక్కసారి నిన్ను చూద్దామని వచ్చాను. ఆమె కళ్ళు సంద్రాలయ్యాయి కానీ బయటకు రానివ్వలేదు ఆ కన్నీరుని. ఆల్ the best అంటుంది. నీకు కూడా అంటాడు కోపంగా చూస్తూ వెనక్కి తిరిగి వెళ్ళటానికి చూస్తుంది గీత. ఒక్క నిమిషం వేస్తున్న అడుగు ఆపేస్తుంది. నేను లేకుండా నువ్వు ఉండగలవేమో కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను. కానీ ఎవరిని బలవంతంగా నా లైఫ్లోకి రానివ్వలేను. నీ డెసిషన్ నువ్వు తీసుకున్నావు. అందుకే నాకు కోపం లేదు. కానీ నేను అడగాలనుకున్నది ఒక్కటే, కేవలం మీ నాన్న కోసమే నన్ను వద్దంటున్నావు కదా, మరి నన్ను ఇష్టపడుతున్నప్పుడు మీ నాన్న గుర్తు రాలేదా? నేను మా నాన్న చెప్పినట్టు నిన్ను ప్రేమించి మోసం చేయాలనుకున్నాను. కానీ నిన్ను కలిశాక నన్నే పూర్తిగా మార్చేశావు. నీ ప్రేమలో ముంచేశావు. నీ రాకతో నేను మళ్ళీ పుట్టానేమో అనిపించింది. అంతగా నన్ను మార్చేశావు. ఒకప్పుడు కనిపించిన ప్రతి అమ్మాయితో ఫ్లర్ట్ చేసేవాడిని, ప్రతి అమ్మాయితో ఏడిపించేవాడిని. కానీ నిన్ను మీట్ అయ్యాక నిన్ను తప్ప ప్రతి అమ్మాయిలోనూ అమ్మనే చూస్తున్నా. ఏడిపించని, ఫ్లర్ట్ చేసినా నీతోనే చేయాలనిపిస్తోంది. ఎందుకో తెలీదు కానీ నువ్వంటే ప్రాణమైపోయావు. అలాంటి నా ప్రాణం నన్ను వదిలి వేరే వాడితో వెళ్ళిపోతుందంటే ఊహించుకోవడానికే కూడా నా వల్ల కావడం లేదు. ఇక్కడే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు. అందుకే దూరంగా వెళ్ళిపోతున్నాను. లైఫ్లో నా మొహం కూడా నీకు చూపించను. గుడ్ బై అని గీత నుంచి ముందు 2 అడుగులు వేసిన వాడు ఒక్క నిమిషం ఆగిపోతాడు. తన నడుముని బలంగా పట్టుకుంటాయి గీత చేతులు. ఇద్దరు కాసేపు ఆమె ప్రేమని ఫీల్ అవుతారు. 5 నిమిషాల తర్వాత కిరణ్ గీతని ముందుకు తిప్పుకొని చేత్తో గీతా చిన్ని పైకని ఏమైందని అడుగుతాడు. నువ్వు లేకుండా నేను ఉండలేను కిరణ్. నాన్నతో నువ్వే ఎలాగైనా మాట్లాడి ప్లీజ్ నా వల్ల కాదని అతన్ని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది గీత. ఒకవేళ మీ ఫాదర్ ఒప్పుకోకపోతే నన్ను మర్చిపోగలవా? మరి ఏం చేస్తావు? నాన్న ఒప్పుకునేంత వరకు వెయిట్ చేద్దాం. ఎప్పటికీ ఒప్పుకోకపోతే ఇలానే ఉండిపోదాం అంటుంది గీత. అవసరం లేదు తల్లి అనే మాట వస్తుంది వెనక నుంచి. అంతే ఇద్దరు దూరం జరిగి వెనక్కి తిరిగి చూసేసరికి ఇంట్లో అందరూ వాళ్ళనే చూస్తూ ఉంటారు. భయంతో కిరణ్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది గీత. అంకుల్, గీత నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మీరు ఒప్పుకుంటే ధైర్యంగా చెప్తాడు కిరణ్. ఆ మాటకి ఇంట్లో అందరూ నవ్వుకుంటారు. అయోమయంగా గీతా కిరణ్లు ఒకరినొకరు చూసుకుంటారు. ఏమైంది అంకుల్ అని అంటాడు. మీ నుంచి మాటలు రావడానికే ఆకాష్ బాబు ఈ ప్లాన్ వేశాడంటారు భాస్కర్రావు. ఇద్దరు షాక్ అవుతారు. అవును కిరణ్, మీ ఇద్దరు ఒకరికంటే ఒకరు ఇష్టమని నాకే కాదు ఇక్కడున్న అందరికీ తెలుసు. కానీ ఆ మాట మీ నుంచి వినాలని మేము ఈ ప్లాన్ వేశాం అని కిరణ్ కడుపు మీద చిన్న పంచిచ్చి అంటాడు ఆకాష్. Thanks Akash అని అతను హగ్ చేసుకుంటాడు కిరణ్. Thanks బావా అంటుంది తన తల నిమిరి. మా వాడిని జాగ్రత్తగా చూసుకో. సరే బావా అని సిగ్గుతో అంటుంది గీత అని భానుగారు పిలుస్తారు. అమ్మా అని భానుని హగ్ చేసుకుంటుంది. ఏడవకు తల్లి. గీతని దూరం జరిపి నీ కిరణ్ ఇష్టమైతే మాకు ఒక మాట చెప్పొచ్చు కదమ్మా అని అంటుంది భాను. అది అమ్మా నాన్న అని నసుకుతూ ఉంటుంది. మీ ఇద్దరికి పెళ్లి చేయాలని మీ నాన్న ఎప్పుడో డిసైడ్ అయ్యాడు గీత అని అంటాడు దివాకర్. తండ్రి వైపు చూస్తుంది గీత. అవును తల్లి, మొన్న నువ్వు కిరణ్ మాట్లాడుకుంది నేను విన్నాను. ఆ రోజే మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నా. కానీ నీ మాటలు విన్నాక నువ్వు నాకు ఇస్తున్న గౌరవానికి, నా మీద ప్రేమకి, నీకు నీ ప్రేమకు కూడా కాదనుకున్నావు. అలాంటిది నీ ఇష్టాన్ని నేను కాదని అనగలనా చెప్పు అంటాడు. నన్ను క్షమించు నాన్న అని ఆయన హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. పిచ్చి పిల్ల, నువ్వు హ్యాపీగా ఉండడమేగా నాకు కావాలని అంటాడు. చూడు కిరణ్, గీతని ఏ రోజు మేము బాధ పెట్టలేదు. తన కళ్ళల నుంచి కన్నీరు రాకుండా చూసుకున్నాను. ఇంక నుంచి ఆ బాధ్యత నీది అని కిరణ్ చేతిలో గీత చేపెట్టి అంటాడు భాస్కర్రావు. మీ బంగారాన్ని నాకు ఇస్తున్నారు, మీరు చూసుకున్నట్లు అపురూపంగా చూసుకుంటానని అంటాడు. ఆ మాట చాలు బాబు అని అంటాడు. మార్నింగ్ ధనుంజయ్ గారు పంతులు గారిని పిలిచి గీతా కిరణ్ల పెళ్లికి ముహూర్తాలు పెట్టమని చెప్తారు. వాళ్ళ జాతకాలు చూసిన పంతులు గారు వచ్చే నెల బుధవారం దివ్యమైన ముహూర్తం ఉంది, అది కానీ తప్పితే ఇంకో 6 నెలల వరకు ముహూర్తాలు లేవని అంటాడు. ఆ ముహూర్తమే ఫిక్స్ చేయండి అని స్టెప్స్ దిగుతూ అంటాడు ఆకాష్. ఆకాష్, వచ్చే నెల బుధవారం అంటే కరెక్ట్ 40 రోజులే ఉన్నాయి. అప్పట్లోగా పనులన్నీ ఎలా అవుతాయి? నేను అన్నీ చూసుకుంటాను డాడ్, don't worry అంటాడు. బాబు, మన బంధువుల మధ్యలోనే చేద్దాం, ఎక్కువగా ఏమీ చేయకండి. అలా అంటావేంటి భాస్కర్రావు, మన ఫ్యామిలీలో మొదటి పెళ్ళి. ఆకాష్ భూమిది కూడా ఎలానో మనం చేయలేకపోయాం. కనీసం గీతా కిరణ్లదైనా గ్రాండ్గా చేయకపోతే ఎలా అంటారు ధనుంజయ్. అలా కాదని అంటూ ఉండగా అంకుల్, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. ఖర్చు అంతా నేను చూసుకుంటా. గీత నాకు మరదలే, ఆ మాత్రం చేయకపోతే ఎలా చెప్పండి అంటాడు. అది కాదు బాబు, మీరు ఇంకేం మాట్లాడకండి అని చెప్పి, మామ్ నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఆఫీస్కి పంపించేసే. సరే కన్నా అంటుంది కస్తూరి. కరుణ, కిరణ్, ఆకాష్ బయలుదేరుతూ ఉండగా ఆకాష్ నేను ఆఫీస్కి వస్తానంటాడు వీరేంద్ర.
మీరు రెస్ట్ తీసుకోండి మామయ్య. అలా అని కాదు, ఇంట్లో ఎంతని కూర్చుంటాను, వస్తే నీకు హెల్ప్ అవుతుంది కదా. సరే మామయ్య అంటాడు. మహాగారికి చెప్పి ముగ్గురు ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. భూమి చిన్న చిన్నగా కోలుకుంటూ ఉంది. అటు తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఇటు ఆకాష్ కేరింగ్తో కస్తూరి, భాను, సునీత గారులు వంటలతో బలంగా తయారైంది. అలా ఒకరోజు పెళ్లి దగ్గర పడటంతో అందరూ పెళ్లి చీరల కోసం కంచి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. లాంగ్ జర్నీ డాక్టర్ వద్దని సజెస్ట్ చేయడంతో భూమి వెళ్ళడం మానేస్తుంది. భూమికి తోడుగా మహాగారు, ఆకాష్, వీరేంద్ర ఉండిపోతారు. ఉదయాన్నే అందరూ కారులో బయలుదేరుతారు. ఆకాష్, వీరేంద్ర చిన్న వర్క్ ఉండడంతో ఆఫీస్కి వెళ్తే భూమి, మహాగారు హాల్లో కూర్చొని ఉంటారు. కాసేపటికి చిన్న చిన్న అరుపులు వినిపిస్తూ ఉంటాయి. పక్కన రూమ్ నుంచి మహాగారు, భూమి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇంట్లో ఎవరు లేకపోతే మరి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందని. ఇంకో 2 నిమిషాల తర్వాత గ్లాస్ పడిన సౌండ్ వినిపిస్తుంది. ఇద్దరిలో కొంచెం కంగారు స్టార్ట్ అవుతుంది. ఇంకో నిమిషం తర్వాత అమ్మా అని పెద్ద అరుపు వినిపిస్తుంది. పరుగున ఇద్దరు రూమ్లోకి వెళ్తారు. శ్రేయ కింద పడి ఉంటుంది. ఎవరా అని ఇద్దరు దగ్గరికి వెళ్ళి చూస్తే అదే టైంలో ప్లీజ్ హెల్ప్ అని శ్రేయ ఫేస్ అటువైపుకు తిప్పుకుంటుంది. భూమి, మహాగారు షాక్ అయి అలా నిలబడిపోతారు. వాళ్ళని చూసిన శ్రేయ కూడా ఆశ్చర్యంగా అంటే నేల మీద శిలలా మారిపోతుంది. 2 నిమిషాలు ఆ రూమ్ మొత్తం సైలెంట్ అవుతుంది. ఎక్కువసేపు కింద ఉండడంతో వాళ్ళ అమ్మని అంటుంది శ్రేయ. ఇంతలో ఇద్దరు తేరుకొని శ్రేయాని తనని లేపి బెడ్ మీద కూర్చోపెట్టి ఇప్పుడు తనను చూస్తారు. కాళ్ళు కదపలేని పరిస్థితి తనది. ఆ రోజు యాక్సిడెంట్ అయిన కారణం ఇద్దరికి ఆ నిమిషంలో అర్థమైపోయింది. ఆంటీ వాటర్ అని అంటుంది. కళ్ళల్లో ఉప్పొంగిన నీటిని అదిమిపెట్టుకొని ఇప్పుడే తెస్తాను శ్రేయ అని కిచెన్లోకి వెళ్తుంది మహా. శ్రేయ అని భూమి హగ్ చేసుకొని ఏడుస్తుంది. భూమి, నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదు. ఆంటీ ఆంటీ కూడా బ్రతుకుతారని, మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానని కల్లో కూడా నమ్మలేదు. మమ్మల్ని క్షమించు శ్రేయ, మా కారణంగా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని శ్రేయ చేతులు పట్టుకుని అర్థిస్తుంది భూమి. అప్పుడే లోపలికి వచ్చిన మహాగారు వాటర్ తీసుకుని శ్రేయాకు తాగిస్తారు. వాటర్ తాగి ఎలా ఉన్నారు ఆంటీ అని అంటుంది. శ్రేయ తల మీద ముద్దు పెట్టి ఆకాష్ దయ వల్ల బయటపడ్డాను తల్లి అని జరిగింది మొత్తం వివరిస్తుంది. అంటే మీరు నాకు అత్తయ్య, వైషు నాకు వదిననా అని సంబరంగా చెప్తుంది. అవునన్నట్లు ఆవిడ తలూపుతారు. ఇది కానీ అప్పుడే తెలుసుంటే మన జీవితాలు ఇంకోలా ఉండేవి అని మహాగారు బాధపడతారు. అత్తయ్య, మన తలరాతలు అలా రాసిపెట్టి ఉంది, దానికి ఎవరేం చేయలేమని అంటుంది శ్రేయ. శ్రేయాని ఆ పరిస్థితిలో చూడలేని భూమి రూమ్ నుంచి ఏడుస్తూ వచ్చేస్తూ ఉండగా డోర్ దగ్గర ఆకాష్ కనిపిస్తాడు. అయినా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది వైషు. వైషు అని ఎంతగా పిలిచినా తను పలకదు భూమి. లోపలికి వచ్చిన ఆకాష్ అక్కడ గ్లాస్ పడిన ముక్కలు శ్రేయ డ్రెస్ తడవడం చూసి ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావుగా అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను అన్నయ్య, నువ్వు వెళ్ళి వైషుతో ఒకసారి మాట్లాడి తనని నా దగ్గర తీసుకొని రావా ప్లీజ్ అంటుంది. సరే అని తన దగ్గరికి వెళ్తాడు ఆకాష్. రూమ్లోకి వచ్చిన ఆకాష్కి బెడ్ మీద ఏడుస్తూ కనిపిస్తుంది భూమి. భూమి అంటాడు. మీరు నాతో మాట్లాడాలని చూడకండి ఎర్రని కన్నీళ్లతో అంటుంది. నేను చెప్పేది విను భూమి అని అంటాడు ఆకాష్.
ఏం చెప్తారు? ఎన్ని రోజులు శ్రేయ ఉందంటే ఫారిన్లో ఉందేమో, స్టడీస్ కోసం పంపారో లేక అక్కడ కంపెనీ చూసుకుంటుందనో అనుకున్నాను. కానీ ఇలా నడవలేని బొమ్మలా మారిపోయిందని అనుకోలేదు. ఎందుకు నా దగ్గర దాచారని బెడ్ మీద నుంచి లేచి ఆకాష్ కాలర్ పట్టుకుని కోపంగా అడుగుతుంది. నువ్వు ఇలా అయిపోతావని చెప్పలేదు భూమి. మొన్నటి వరకు శ్రేయ మీ కేరళ పంపించాను వైద్యం కోసం. ఇప్పుడు కూడా తీసుకుని వచ్చింది గీతా కిరణ్ల మ్యారేజ్ కోసమేనంటాడు. నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా ఆకాష్, నేను తనకి దగ్గర ఉండి అన్నీ చూసుకునేదాన్ని కదా అని కారుతున్న కన్నీరుతో ఆకాష్ షర్ట్ తడిపేస్తూ అంటుంది. నీకు చెప్పాలనుకునే లోపే నీ హెల్త్ బాలేదు. ఆ టైంలో నిన్ను శ్రేయ చూస్తే ఇంకా డిస్టర్బ్ అవుతుంది. అలానే నువ్వు తనతో టైం స్పెండ్ చేయలేకపోయేదానివి. ఏదైతే మీరంతా మళ్ళీ ఒకటిగా కలిశారు అదే చాలు. భూమి, ఇప్పటి వరకు నిన్ను నేను ఏమీ అడగలేదు కానీ ఇప్పుడు అడుగుతున్నాను, నేను చెప్పింది చేస్తావు కదా అని అంటాడు. కొత్తగా మాట్లాడుతున్న ఆకాష్ వైపే రెప్ప వేయకుండా చూస్తుంది భూమి. నా చెల్లిని ఇదివరకు లా నువ్వే మార్చాలి. తను మళ్ళీ మామూలు మనిషి అవ్వాలి. ఎన్నో ట్రీట్మెంట్స్ చేయించాం కానీ ఫలితం లేదు. తన మనసులో బాధని తుడిచేస్తేనే తను మళ్ళీ మామూలు మనిషి అవుతుందని డాక్టర్ చెప్పారు. అది నీ వల్లే అవుతుంది, చేస్తావుగా అని అడుగుతాడు. మీరలా అనకండి, అది నా బాధ్యత. ఈ రోజు నుంచి శ్రేయ నీ కంటికి రెప్పలా చూసుకుంటాను. తను మళ్ళీ మామూలు మనిషి అయ్యేట్టు చేస్తానని అంటుంది. ఆమె కళ్ళు తుడిచి వెళ్ళి శ్రేయతో మాట్లాడు, తను నీ కోసం కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తుందని అంటాడు ఆకాష్. అని శ్రేయ దగ్గరికి వెళ్తుంది. తడిచిన డ్రెస్ని చేంజ్ చేస్తూ ఉంటుంది మహా శ్రేయకు. అప్పుడే డోర్ చిన్నగా తీసుకొని లోపలికి వచ్చిన భూమి, అమ్మా నేను చేస్తాను నువ్వు వెళ్ళు అని అంటుంది. అది కాదు వైషు, నేను చేస్తాను మా, నువ్వు వెళ్ళు, నాన్నకి అన్నం పెట్టు అని అంటుంది. కాసేపు ఇద్దరిని ఒంటరిగా వదలడమే మంచిది అని అనుకుంటారు మహాగారు. శ్రేయకు టవల్తో హెయిర్ తుడిచి మొహానికి స్టిక్కర్ పెట్టి హెయిర్ కోమ్ చేసి కింద పడిన గ్లాస్ ముక్కలన్నీ క్లీన్ చేసి నీట్గా ఉంచుతుంది. నా మీద కోపంగా ఉందా అని అడుగుతుంది శ్రేయ. ఏంటా మాటలు శ్రేయ, నీ మీద నాకు కోపం ఎందుకు, మీ అన్నయ్య మీద కోపంగా ఉన్నాను. అన్నయ్య నీ కోసం ఆలోచించే చెప్పలేదు అంటుంది. ఆ రోజు అన్నయ్య తన లవ్ గురించి చెప్పినప్పుడు నువ్వని నేను అసలు ఊహించలేదు తెలుసా, లేకపోతే అప్పుడే నిన్ను మీట్ అయ్యేదాన్ని కానీ మిస్ అయ్యా. నేను ఇక్కడికి వచ్చాను కానీ నిన్ను ఎప్పుడూ కలవలేదు. అన్నయ్య ఎవరిని నా దగ్గరికి తీసుకొచ్చేవాడే కాదు. నేను ఆ పైన రూమ్లో ఉండేదాన్ని. అలా చాలాసేపు కబుర్లు చెప్పుకొని కాలేజ్ డేస్ గుర్తు తెచ్చుకొని టైం మరిచి ఇద్దరు మాట్లాడుకున్నారు. మహాగారు ఫుడ్ తెచ్చి ఇద్దరికి తన చేతులతోనే తినిపించి వెళ్ళారు. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు నిద్రపోయారు. 8 అవుతున్నా ఇంకా భూమి రూమ్కి రాకపోయేసరికి కిందకొచ్చిన ఆకాష్ రూమ్లో నిద్రపోవడం చూసి నవ్వుకొని డోర్ దగ్గరికి వేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. మార్నింగ్ 7 అవుతుండగా షాపింగ్ నుంచి రిటర్న్ వస్తారు అందరూ. ధనుంజయ్ గారు నేరుగా శ్రేయ రూమ్కి వెళ్తాడు కానీ అక్కడ తనుండదు. భయంగా ఆకాష్ని పిలుస్తాడు. నిద్రమొహంతో కళ్ళు నులుముకుంటూ ఏంటి డాడ్ అంటాడు. శ్రేయ రూమ్లో లేదు ఆకాష్. నిద్రమత్తు వదిలింది ఆ మాటకు ఆకాష్కి. ఏంటి డాడ్ మీరు అంటుంది? అవును ఆకాష్, నేను వెళ్ళి చూశాను, శ్రేయ లేదంటాడు. పరుగున కిందకొచ్చి చూస్తారు, ఖాళీగా ఉంటుంది రూమ్లో. ఎక్కడికి వెళ్ళారని ఆలోచిస్తుండగా చిన్న చిన్న నవ్వులు వినిపిస్తాయి. ఏంటని బయటకొచ్చి ఇంటి వెనక్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉండిపోతాడు ఆకాష్. వెనుక వచ్చిన ధనుంజయ్, కస్తూరి కూడా అలా చూస్తూ ఉండిపోతారు. స్విమ్మింగ్ పూల్లో భూమి దిగి శ్రియని అక్కడే కూర్చోపెట్టి నీళ్లు చల్లుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. చాలా రోజుల తర్వాత శ్రియ ఫేస్లో నవ్వును చూసి అందరూ హ్యాపీ అవుతారు. రోజులు గడిచే కొద్దీ శ్రియ ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. అసలు నడవలేదనుకున్న శ్రియ 20 రోజుల్లోనే భూమి చేసే వైద్యానికి, అందరి ప్రేమకి స్టిక్ పట్టుకొని చిన్నగా నడవడం మొదలు పెడుతుంది. కిరణ్ గీతల పెళ్లి రోజు రానే వచ్చింది. ఒక రూమ్లో గీతని రెడీ చేస్తే ఇంకో రూమ్లో కిరణ్ని రెడీ చేస్తూ ఉంటారు. గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ వచ్చి దానికి మ్యాచింగ్ గాజులు, నెక్లెస్ నుంచి అన్ని ఆభరణాలు వేసి చక్కగా రెడీ చేస్తారు. కిరణ్ పట్టుపంచి తలకి బాసికం కట్టుకొని తన ప్రేమ దేవత కోసం మండపంలో వెయిట్ చేస్తుంటాడు. పంతులు గారు పెళ్లి కూతురు తీసుకొని రండి అనడంతో భూమి, కరుణ, శ్రియ తనని తీసుకొని వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోపెడతారు. అందరి సమక్షంలో పంతులు గారి మంత్రాలతో గీత మెడలో మూడు ముళ్ళు వేస్తాడు కిరణ్. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఫ్యామిలీ అంతా గ్రూప్ ఫోటో తీసుకొని భోజనాలు తిని అప్పగింతల కార్యక్రమాలు పూర్తి చేసి కొత్త పెళ్లి కూతురుతో దివాకర్ ఇంటిలో గృహప్రవేశం చేయించి ఆ రోజు ముహూర్తం బాగుందని కార్యానికి కూడా ఏర్పాట్లు చేస్తారు. రోజులు గడుస్తూ ఉండగా శ్రియా హెల్త్ మరింత క్యూర్ అవుతుంది. గీతా కిరణ్ల మధ్య బంధం మరింత బలంగా మారిపోతుంది. అలా ఒకరోజు కిరణ్ స్టార్ట్ చేసిన బిజినెస్ సక్సెస్ అవ్వడంతో అందరికీ పార్టీ ఇస్తాడు. కానీ ఆకాష్ వర్క్ ఉండడంతో రాలేకపోతాడు. తనకు తోడుగా భూమి ఇంట్లో ఉంటుంది. ఈవినింగ్ 7 అవుతూ ఉండగా భూమికి ఒక పార్సిల్ వస్తుంది. ఏంటని ఓపెన్ చేసి చూస్తే నేను వచ్చేసరికి ఇది దీంట్లో ఉన్న అన్ని వస్తువులు వేసుకొని రెడీగా ఉండని ఆకాష్ రాసిన స్లిప్ ఉంటుంది. అది చదివిన భూమి చెంపలు ఎరుపెక్కుతాయి. వెంటనే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆకాష్ పంపించిన చీర జ్యువెలరీతో అంతా పెట్టుకొని చివరిగా మల్లెపూలు తలలో తురుముకొని అతని కోసం వెయిట్ చేస్తుంటుంది. 10 నిమిషాల తర్వాత షూ సౌండ్కి ఆకాష్ వస్తున్నాడని అనుకుంటూ పైకి లేచింది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చిన ఆకాష్ కళ్ళు ఫ్రీజ్ అవుతాయి. భూమిని చూసి చిన్నగా ఆమె దగ్గరికి వెళ్ళి నుదుటి మీద కిస్ చేసి you looking so beautiful అని అంటూ రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని టెర్రస్ మీదకి తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తనని కిందకి దించేసరికి తన కాళ్ళకి మెత్తగా తగులుతున్నాయి రోజా పూలు. ఆకాష్ చాలా బాగుందని అంటుంది. స్మైల్ ఇస్తాడు ఆకాష్. ఆ పూల బాటలోనే నడుస్తూ వెళ్తూ ఉంటుంది. మొత్తం పూలతో డెకరేట్ చేసిన బెడ్ ఉంటుంది. దాని మీద కూర్చుంటే చాలా అంటే మెత్తగా ఉంటుంది. పైగా ఎటు చూసినా రోజా పూల వాసన వెదజల్లుతుంది. వాళ్ళెవరికీ కనిపించకుండా చుట్టూ ప్యానల్ ఇన్విజిబుల్ డోర్స్ని వేస్తాడు. భూమి అని పిలుస్తాడు. ఆ అంటుంది. కళ్ళు మూసుకో అంటాడు. వెంటనే కళ్ళు మూసుకుంటుంది. ఆమె చేతిలో ఒకటి పెట్టి కళ్ళు తెరవంటాడు. కళ్ళు తెరిచిన భూమి చేతిలో ఉన్న బ్రాస్లెట్ చూసి ఇది మీకు ఎక్కడిది, చాలాసార్లు వెతికాను నాకు కనిపించలేదు అంటుంది. నా దగ్గర ఉంటే నీకెలా కనిపిస్తుంది అని అంటాడు. నీ దగ్గరికి ఎలా వచ్చింది అయోమయంగా అడుగుతుంది. ఆ రోజు పబ్లో నువ్వు మర్చిపోయి వెళ్ళిపోయావు. పబ్బా అని జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది. ఎస్, ఆ రోజు నుంచి ఇది నాకు కనిపించలేదు అంటూ తన దగ్గర ఉన్న ఆకాష్ చైన్ గుర్తుకొచ్చి నా దగ్గర ఉన్న చైన్ మీదేనా అని అడుగుతుంది. అవును అన్నట్లు కళ్ళార్పుతాడు ఆకాష్. స్మైల్ ఇస్తుంది భూమి. చేతిలో ఉన్న బ్రేస్లెట్ తీసుకుని ఆమెకి వేస్తాడు ఆకాష్. తెల్లని చీరలో మల్లెపువ్వులా కనిపిస్తున్న భూమిని అమాంతంగా పైకి లేపి బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే సెటిల్ అవుతాడు ఆకాష్. అత్తయ్య అని ఆగి అతని వైపు చూస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు, మనిద్దరికీ ముహూర్తం ఈ రోజు ఫిక్స్ చేసిందే మీ అత్తయ్య అని అంటాడు. అవునా? ఆ కొడుకుని ఇంకా వెయిట్ చేయించడం మా అమ్మకు నచ్చలేదు. పైగా తనకు ఆడుకోవడానికి మనవడో లేదా మనవరాలో కావాలని చెప్పిందంటాడు. ఆ మాటలకి భూమి చెంపలు చెర్రీలవుతాయి. తనని దగ్గరగా లాక్కొని పెదాలను ముద్దు పెడతాడు. అలా కిందకి వస్తూ ఆమె యవ్వనపు శిఖరాలకు ఎంగిలి ముద్దులు పెట్టి చీరను పక్కకి జరుపుతాడు. అతడు చేస్తున్న సయ్యాటలకి భూమి ఊపిరి ఉక్కిరిబిక్కిరవుతుంది. రెండు చేతులతో చీరని గట్టిగా పట్టుకుంటుంది. చిన్నగానే బ్లౌజ్ని కూడా విప్పి మొత్తాన్ని పక్కకు పెట్టేస్తాడు. నగ్నంగా ఉన్న ఆమెలో కొత్త అందాన్ని చూసి మైమర్చిపోతాడు ఆకాష్. అతడి వేడి చూపులకి సిగ్గుతో ఆకాష్ని పైకి లాక్కుంటుంది భూమి. వారిరువురి మధ్య జరిగే ప్రణయపు జరిగి చంద్రుడు కూడా సిగ్గుతో మబ్బుల చాటుకి వెళ్ళిపోయాడు. నుదురు నుంచి కాలి బొటని వేలి వరకు గ్యాప్ ఇవ్వకుండా ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు ఆకాష్. అతడి పెదాల తాకిడికి తనలో ఎప్పటినుంచో దాక్కుని ఉన్న యవ్వనం బయటికి వచ్చి కోరికను తీర్చుకుంటుంది. అలా ఇద్దరు ఆ రోజు మర్చిపోలేని రోజుగా మార్చుకొని వారి వేడి సెగలు తగ్గే వరకు ఒకరి మీదొకరు పెనవేసుకుని ఎప్పటికో దూరం జరుగుతారు. ఆకాష్ తాకిడికి మల్లె పువ్వులున్న భూమి వాడిపోయిన పువ్వులా తయారైంది. తనని చిన్నగా పైకి తీసుకొని ఇబ్బంది పెట్టానా అని అడుగుతాడు. ఊహు అంటుంది. అలా అయితే ఇంకో రౌండ్ ఓకేనా అంటాడు. బాబోయ్ అని నోరు తెరుచుకుంటుంది భూమి. ఏం చేయమంటావు? 22 సంవత్సరాలుగా బ్రహ్మచర్యంలో ఉన్నా ఒక్కసారిగా విందు దొరికితే వదలడం కష్టం పాప అంటాడు. నవ్వొస్తుంది భూమికి. తన పెదాలకి మరొక్కసారి ముద్దాడి thanks భూమి, నా లైఫ్లోకి వచ్చినందుకు. నువ్వే లేకపోతే నా జీవితం ఏమేమి ఉండేదో కూడా తెలిసేది కాదు. నీ రాకతో నాతో పాటు నా ఫ్యామిలీలోకి వెలుగులొచ్చాయని అంటాడు. నేనే మీకు thanks చెప్పాలి. నాకంటూ ఎవరూ లేరనుకున్నాను కానీ ఈ రోజు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. Thanks husband గారు అని తన ఎదపై వాలిపోతుంది. తనని ఇంకా లోపలికి పొదువుకుంటూ ఇంకేమైనా కోరికలున్నాయా అని అడుగుతాడు. రెండున్నాయి అని అంటుంది. ఏంటి అని అడుగుతాడు. కరుణకి శ్రేయకి మంచి అబ్బాయిలను చూసి పెళ్లి చేయాలి. ఇంకొకటి నీలాంటి పోలికలతో కొడుకు కావాలని అంటుంది. దాందేముంది, ఇంక నుంచి ఇదే పనిగా త్వరగా వచ్చేస్తాడులే అని అంటాడు. చీ పొండి, చీ అంటే ఇలాంటివి జరగవు బంగారం అని తనని భుజం దగ్గర కొరుకుతాడు. అబ్బా నొప్పి అంటుంది. కొరికిన దగ్గర ఎంగిలి అద్ది కరుణాశ్రేయ గురించి ఆలోచించకు. వాళ్ళ లైఫ్లో ఏదైనా సాధించాలని అనుకుంటున్నారు. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అప్పుడే చేసుకొని సరేనా అంటుంది. అలా ఇరువురు ఒకరితో ఒకరు కలిపి లైఫ్లో మర్చిపోలేని అనుభూతులను పొందుతూ జీవితాన్ని కొనసాగించారు మన భూమి ఆకాష్. కథ అయిపోయింది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. Thank you so much.